వంద శాతం ఫీజ్ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I Test twenty twenty five.
జనవరి ఇరవై ఆరు తెలంగాణ సర్కార్ కూడా జనవరి ఇరవై ఆరు నుంచి మా రాష్ట్ర సర్కార్ ఏదైతే రైతులకు ప్రామిస్ చేసిందో ఆర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే ప్రామిస్ చేసిందో నాలుగు పథకాలు మేము ఆ రోజు నుంచి మొదలు పెట్టబోతున్నాం అని వాళ్ళు చెప్పడం, అట్లాగే జనవరి ఇరవై ఆరు నుంచి ఈ పథకాలకు కూడా రాష్ట్ర సర్కార్ శ్రీకారం చుట్టింది. మెయిన్లీ అయితే రైతు భరోసా కోసం చాలామంది రైతులు ఎదురు చూసిండ్రు. ఎట్లా అంటే ఆరు వేల రూపాయలు ఎకరానికి ఇస్తామని ప్రామిస్ చేసింది, అంటే ఏడాదికి పన్నెండు వేల రూపాయలు. ముందైతే యాక్చువల్లీ వాళ్ళు అధికారంలోకి రావడానికని పదిహేను వేల రూపాయలు మేము ఇస్తామని ప్రామిస్ చేసింది కాబట్టి, కానీ రాష్ట్ర బడ్జెట్ కావచ్చు, రాష్ట్రం మీద పడుతున్న భారం కావచ్చు, సాగు చేసే రైతులు కావచ్చు, ఇవన్నిటినీ చూసిన తర్వాత రాష్ట్ర సర్కార్ ఒక మేజర్ డిసిషన్ అయితే తీసుకుంది. ఆరు వేల రూపాయలకే ఎకరం లాగా మేము ఇస్తాము, గింతే అవుతుంది, ఆ తర్వాత నిజంగానే సంపద పెరిగి ఆరు ఇన్కమ్ పెరిగితే మేము అప్పుడు పదిహేను వేలు మేము ఏదైతే చెప్పినామో అది ఇస్తామని చెప్పారు. సరే, ఇరవై ఆరో తారీఖు రానే వచ్చింది. ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర సర్కారు కూడా రైతు భరోసా ప్రారంభించింది. రైతు భరోసాతో పాటు ఇంకో మూడు పథకాలు కూడా ప్రారంభించింది. అవేంటి? రైతు భరోసా ఒకటి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒకటి, కొత్త రేషన్ కార్డులు ఇంకోటి, ఇందిరమ్మ ఇండ్లు. ఇవి నాలుగు పథకాలకు సంబంధించి కూడా గతంలో చాలాసార్లు అప్లికేషన్లు పెట్టిర్రు ప్రజలు. ఆ తర్వాత దాని మీద సర్వే జరిగింది, ఒక లిస్ట్ వచ్చింది, నివేదిక ఇచ్చిన తర్వాత అసెంబ్లీలో డిస్కషన్ చేసిన తర్వాత వీటన్నిటి మీద దృష్టి పెట్టి ఇరవై ఆరో తారీఖు డెడ్ లైన్ పెట్టుకుంది, అట్లనే స్టార్ట్ కూడా చేసింది. అయితే రైతు భరోసాలో భాగంగా ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాల్లోని నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు సంబంధించి తొమ్మిది వేల సారీ తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాల భూమికి వారి ఖాతాల్లో ప్రభుత్వం ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు జమ చేసింది. ఇది మొదటి విడతగా ఈ రైతులకు మాత్రమే జమ అయింది. సో అందరికి వస్తుంది రైతు భరోసా అంటే గతంలో రైతు బంధు కేసీఆర్ ఇచ్చినప్పుడు అందరికీ ఒకటేసారి వచ్చేది. ముందేముంటుండే, పైన ఎవరికైతే వంద ఎకరాలు అట్లుంటుండే కదా, అక్కడి నుంచి ఆ తర్వాత మిగతోళ్ళకు పడుతుండే. ఇప్పుడు అట్లా కాదు, రివర్స్ అన్నట్టు. అంటే చిన్న రైతుల దగ్గర నుంచి పెద్ద రైతుల వరకు వాళ్ళు సాగు చేసిన భూములు ఉంటే వాళ్ళందరికీ పడుతుంది. సో టోటల్లీ రివర్స్ అన్నమాట. అప్పుడేమో పెద్ద రైతులకు ముందు పడి చిన్న రైతులకు తర్వాత పడుతుండే. ఇప్పుడేమో చిన్న రైతులతోని మొదలుపెట్టి పెద్ద రైతులకు ఇప్పుడు రైతు భరోసా పడుతుంది. అందులో భాగంగా ఏమైంది, కేవలం ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు మాత్రమే జమైంది. అది కూడా సాగు చేసేటటువంటి భూమికి సాగు చేసే రైతులకే పడింది. ఆ తర్వాత ఏమైందంటే చాలా పెద్ద ఎత్తున దీని మీద ఆందోళన రైతులు బాగా మంది అసలు మాకెందుకు పడలేదు, ఇంతమందికి పడ్డది అంటున్నారు, వీళ్ళకి పడ్డది అంటున్నారు, వాళ్ళకి పడ్డది అంటున్నారు అని గ్రామాల్లో ఒక చర్చనైతే స్టార్ట్ అయింది. మరి మాకెందుకు పడలేదు, మాకు పడుతుందా పడదా, అసలు ఏమైతున్నది, ఆ గవర్నమెంట్ ఏమో రైతు భరోసా వేస్తున్నామని చెప్పింది, ఫోన్లో చూస్తేనేమో మాకెక్కడ కూడా మెసేజ్ రాలేదు, మరి మాకు వస్తుందా రాదా అనే ఆందోళన ఒకటైతే గ్రామాల్లో స్టార్ట్ అయింది. తెలుసు కదా, గ్రామంలో ఒకటి చిన్న ఇప్పుడు వాళ్ళకి ఎంత భూమి ఉంది ఏంది అనేది ఆ అది ఆ దాని గురించి అసలు దృష్టి పెట్టరు. నీకు పడ్డదా నాకు పడ్డదా గిట్లాంటి మీదనే చర్చ జరుగుతుంది. దీంతో ఒక గందరగోళమైన వాతావరణం గ్రామాల్లో స్టార్ట్ అయింది. దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికే ఇప్పుడు మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసా మీద ఒక ప్రకటన, అది కీలక ప్రకటన అనుకోవచ్చు అండ్ రైతులకు సంబంధించిన ప్రకటన అని కూడా అనుకోవచ్చు. ఆయన ఏం చెప్పిండు, రాబోయే మార్చి ముప్పై ఒకటిలోగా రాష్ట్రంలోని ప్రతి రైతు ఖాతాలో పంట పెట్టుబడి సాయాన్ని మేము జమ చేస్తాం. ఒక్క ఏడాదిలోనే రైతుల సంక్షేమం కోసం యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్లు ఖర్చు చేశాం. రాష్ట్ర బడ్జెట్లో డెబ్బై రెండు వేల కోట్ల నిధులను వ్యవసాయం దాని అనుబంధ రంగాలకి కేటాయించాం. సో రైతులకు విద్యుత్ సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించిండు. సో ఇది తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి. డెఫినెట్లీ గ్రామాల్లో ఏం చర్చ నడుస్తోంది ఏంది అనేది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి రైతు భరోసా పడ్డ తర్వాత ఏంటి రియాక్షన్ అని గవర్నమెంట్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేసింది. అంతే, గ్రామాల్లో కొంతమంది రైతులకు పడ్డది, కొంతమంది రైతులకు పడలే. ఇది పెద్ద ఎత్తున చర్చ స్టార్ట్ అయింది. మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, మోసం చేసింది రైతులని, ఏవైతే చెప్పిందో అవి చేయట్లేదు, ఇట్లాంటిది పూర్తిగా గ్రామాలలో ఒక వార్తనైతే స్ప్రెడ్ అయిపోయింది. దీనికి ఒక కట్ చేయడానికో ఆర్ దీని మీద రైతులకు ఒక క్లారిటీ ఇవ్వడానికో తుమ్మల నాగేశ్వరరావు ఆర్ తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఒక కీలక ప్రకటన అయితే చేసింది. ఇది ఇప్పుడే ఆగేది కాదు, మేము కేవలం చిన్న రైతుల దగ్గర నుంచి స్టార్ట్ చేసి విడతల వారీగా మార్చి ముప్పై ఒకటిలోగా ఎవరైతే అర్హులున్నారో, ఎవరికైతే సాగు భూమిలో ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకందరికీ కూడా రైతు భరోసా వస్తుంది అని ఒక కీలక ప్రకటన అయితే చేసిండ్రు. అయితే చిన్న రైతులకు ఆల్రెడీ నేను చెప్పినట్టుగా హాఫ్ నుంచి వన్ ఎకర్ వరకు అయితే మొన్న రైతు భరోసా పడింది. ఇప్పుడు వన్ టు టూ ఎకర్స్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఎల్లుండి అంటే ఫిబ్రవరి ఒకటి ఆరు రెండో తారీఖున రాష్ట్ర సర్కార్ వాళ్లకు నిధులు విడుదల చేయబోతోంది. ఒక కటాఫ్ అయితే పెట్టలేదు, రైతు భరోసా ఎన్ని ఎకరాలకా అన్ని ఎకరాలా అని ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ నాకు తెలిసైతే ఐదు నుంచి పది ఎకరాల లోపే ఆర్ మిగతా నిపుణులు మాట్లాడుతున్న ఇవన్నీ తీసుకున్నప్పుడు, అనాలిసిస్ తీసుకున్నప్పుడు డెఫినెట్లీ వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి పడదు.
అండ్ ఎవరైతే రాజకీయంలో ఉన్నారో వాళ్ళకి పడదు, ఇది చెప్పట్లేదు, బట్ ఇదే జరగొచ్చు అనేది నిపుణులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఐదు నుంచి పది ఎకరాల లోపు అది కూడా సాగు చేస్తున్న రైతులకే ఖచ్చితంగా ఒక కట్ ఆఫ్ పెట్టుకొని రాష్ట్ర సర్కార్ ముందుకు పోతుంది అనేది కూడా ఒక విశ్లేషణ అయితే వినిపిస్తోంది. చాలా మంది కూడా గతంలో కూడా ఇదే మాట్లాడిండ్రు. యాక్చువల్లీ అందరికి ఎందుకు ఇవ్వాలి, పెద్ద రైతులకి ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకు వందల ఎకరాలు ఉంటాయి, వాళ్ళందరికీ ఇచ్చుడు కూడా దండిగే, పది ఎకరాల వరకు వాళ్ళకు వంద ఎకరాలున్నా పది ఎకరాల వరకే రైతు భరోసా సాయం చేయాలి, ఇట్లాంటిది నడిచింది. నిజంగా కూడా భారం పడద్దు అన్నా, నిజంగా లబ్ధి పొందాలన్నా, ఆర్ మన డబ్బులే రాష్ట్ర సర్కార్ ఖర్చు పెడుతుంది కాబట్టి నిజంగా అట్లనే లబ్ధి పొందే వాళ్ళు ఎవరైతే ఉంటారో, నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఒక కటాఫ్ పెట్టుకొని ఇవ్వాలి అనేది కూడా జనరల్ పబ్లిక్ కూడా ఇదే ఒపీనియన్తోనే ఉన్నారు, రైట్? సో ఇది ఒక క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే రాష్ట్ర సర్కార్ చేసింది, అది కూడా గ్రామాల్లో ఉన్న ఆందోళన తర్వాత. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇంకా కూడా మాకు రాలేదు, ఇంకా కూడా మేము అర్హులం ఎందుకు గాము అనేటోళ్లకు దానికి సంబంధించిన వార్త ఇది. యాక్చువల్లీ తెలంగాణలో జనవరి ఇరవై ఆరు నుంచి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది సర్కార్, బట్ ఇరవై ఏడవ తారీఖు నుంచి ఆ డబ్బులు జమ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. సో రైతులకు రైతు భరోసా ఇరవై ఏడవ తారీఖు నుంచి జమ అవ్వడం స్టార్ట్ అయింది. కొంతమంది ఇప్పటికీ కూడా రాలేదంటున్నారు. వారు ఏం చేయాలా, మరి మనీ వచ్చేందుకు ఏ ప్రక్రియ చేపట్టాలో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అసలు ఆ ప్రక్రియ ఏందో ఒకసారి చూద్దాం. ఈ జనవరి ఇరవై ఏడు నుంచి అర్హులైన రైతుల బ్యాంక్ అకౌంట్లోకి అయితే రైతు భరోసా తొలి విడతగా ఆరు వేల చొప్పున డబ్బు అయితే జమ అయ్యింది ఆల్మోస్ట్. సో ఇంకొక రెండు రోజుల తర్వాత వన్ టు టూ ఎకర్స్ ఉన్న వాళ్ళకి జమ కాబోతోంది. సో నిన్న ఒక్క రోజులే నాలుగు పాయింట్ నాలుగు ఒక లక్షల మందికి రైతు భరోసా వచ్చింది. అండ్ సో ఆరు వేల చొప్పున ఇప్పుడు ఈ ఇయర్ నుంచి రాబోతోంది. రైతుల అకౌంట్లో రైతు భరోసా డబ్బులు జమ అవుతూనే ఉంటాయి. బ్యాంక్ అధికారులు ఉదయం పది నుంచి రెండు గంటల వరకు మాత్రమే పనిచేస్తారు. ఇది చాలా మందికి తెలియదు రైతులకు, నిజం చెప్పాలంటే కూడా. బ్యాంక్ టైమింగ్స్ వచ్చేసి ఏం చూస్తారు, పది నుంచి సాయంత్రం నాలుగో ఐదో ఇట్లా వర్క్ అవుతాయి. ఏమనుకుంటారు, నాలుగు ఐదు వరకు కూడా వాళ్ళు చూసుకుంటున్నారు వస్తుందా రాదా, మరి రాదా ఏంది అని. కానీ ఈ అకౌంట్లోకి డబ్బులు ఎన్ని గంటలకు జమ అవుతున్నాయి అంటే పొద్దున పది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే బ్యాంకులు ఈ పని చేస్తున్నాయి. ఆ తర్వాత బ్యాంక్కి సంబంధించిన ఏవైతే మిగతా కార్యకలాపాలు ఉన్నాయో అవి చేస్తున్నాయి. కాబట్టి మధ్యాహ్నం తర్వాత నుంచి డబ్బు రాలేదు అని అంటే అకౌంట్లోకి రానట్టే. ఓకే, సో ఆ టైంలో అకౌంట్లలో మనీ జమ చేస్తారు. మధ్యాహ్నం రెండు తర్వాత చెక్స్ క్లియరెన్స్, అకౌంట్ల వెరిఫికేషన్, డీడీల క్లియరెన్స్ ఈ పనులు ఉంటాయి. అందువల్ల ప్రతిరోజు పది నుంచి రెండు గంటల మధ్య లబ్ధిదారుల అకౌంట్లోకి మనీ వస్తూ ఉంటుంది. ఈ సమయంలో రైతుల మొబైళ్లకు మనీ జమ అయినట్టు చెప్పి మెసేజ్లు వస్తూ ఉంటాయి. నేను చెప్పిన కదా పది నుంచి రెండు గంటల మధ్యనే వస్తుంది.
సో బీఆర్ఎస్ పాలనలో ఏం జరిగింది? ఎకరాల వారీగా రైతు బంధు ఇచ్చేవారు. అంటే గ్రామంలో ముందుగా ఎక్కువ ఎకరాల పొలం ఉన్న వారికి రైతు బంధు మనీ వచ్చేది. దాంతో ఎకరాలు లేని వారు తమ వంతు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటోళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గ్రామంలో ఉన్న రైతులందరికీ ఒకేసారి భరోసా డబ్బులు అకౌంట్లో పడుతున్నాయి. ఎవరికైనా మిస్ అయితే ఈ వారంలో జమ అవుతాయని ఇది మొన్నటిది. యాక్చువల్లీ క్లారిఫికేషన్ ఏంటంటే పెద్ద ఉన్న రైతులు ఆర్ బాగా ఎకరాలున్న రైతులకు జమ కావు ముందు, ఫస్ట్ చిన్న నుంచి పెద్ద వాళ్ళకే జమ అవుతాయి. తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుగా ఒక ఎకరం భూమి ఉన్న రైతులకు మనీ విడుదల చేసింది. ఆ ప్రకారంగా ఒకటి పాయింట్ ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు, రెండు పాయింట్ ఐదు, మూడు ఎకరాలు ఇలా అందరికీ జమ అవుతూ వస్తూ ఉంటాయి. ఇందుకోసం ఈ కుబేర్ విధానాన్ని ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. ఎవరికైనా మనీ జమ కాకపోతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారం రోజుల్లో కూడా మనీ రాకపోతే వారు పంటలు సాగు చేస్తూ రైతు భరోసా పథకానికి అర్హత కలిగి ఉంటే స్థానిక వ్యవసాయ శాఖ అధికారులను కలిసి విషయం చెప్పాలి. వారు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పరిశీలిస్తారు. సో ఒకవేళ బై ఎనీ ఛాన్స్ మీకు మిస్ అయినా, మీరు సాగు చేస్తున్నారు, మీరు ఒక ఎకరమే ఉంది, ఆర్ రెండు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలే ఉంది, అయినా సరే మీరు ఆ లిస్ట్లో లేరు ఆర్ రైతు భరోసా రాలేదు అంటే ఫికర్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో చెక్ చేసిన తర్వాత మీరు ఒకవేళ ఇగో మేము చేస్తున్నాం కదా, ఇగో చూడండి కా మీరు మిస్ అయినట్టుంది, ఎక్కడో మాకు రాలేదు అని చెప్పి దానికి సంబంధించిన వివరాలన్నీ ఇచ్చి ఆ అధికారులు కూడా క్రాస్ చెక్ చేస్తే మీకు డెఫినెట్లీ రైతు భరోసా వస్తుంది. మీ భూమి వివరాలు కావచ్చు, సాగు చేస్తున్న పంట కావచ్చు, పట్టాదారు పాస్ పుస్తకాలు, ఇవన్నీ వివరాలు కూడా వ్యవసాయ శాఖ అధికారులకు అడిగి వాళ్ళందరూ తెలుసుకుంటారు. అక్కడ అంతా కరెక్ట్గా ఉంటే నెక్స్ట్ బ్యాంక్లో అడగాల్సి ఉంటుంది. సో ఇదంతా కూడా ప్రాసెస్. యాక్చువల్లీ మీకు రాలేదు, రానప్పుడు ఏం చేయాలా? వ్యవసాయ శాఖ అధికారులు ఎవరైతే ఉంటారో స్థానిక వ్యవసాయ శాఖ అధికారులను కలవాలి. కలిస్తే వాళ్ళు ఏమడుగుతారు? మీ భూమి వివరాలు అడుగుతారు, సాగు చేస్తుంది ఏంది, మీ పంట ఏంది అడుగుతారు, మీ పట్టాదారు పాస్ పుస్తకం ఏంది అని అడుగుతారు. అక్కడ కూడా అంత క్లియర్ ఉంది, ఆల్ రైట్. సో అక్కడ నెక్స్ట్ ఏంది, ఎక్కడ ఆగింది అంటే బ్యాంక్లో ఆగి ఉంటుంది. అప్పుడు మీరు బ్యాంక్ వెళ్ళి అడగాల్సి ఉంటుంది. బ్యాంక్ వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. అంటే ఐఎఫ్ఎస్సి కోడ్ కావచ్చు, లేదంటే బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందో లేదో అది చూసుకోవాలా, ఏమైనా సమస్యలు ఉంటే సరి చూసుకోవాలా, సంబంధిత పత్రాలను క్లస్టర్ వ్యవసాయ విస్తరణ అధికారి అంటే ఏఈఓకి ఇవ్వాలి. ఇందుకు జనవరి నెలాఖరు వరకు టైం ఉంది. ఈ వివరాలన్నీ పరిశీలించి ఫిబ్రవరి లోపు మనీ వచ్చేలా చేస్తారు. ఆల్మోస్ట్ జనవరి ఎండింగ్లోకి వచ్చాం. సో రైతులు ఇట్లా ఎవరైనా మీ దాంట్లో రైతు భరోసా పడలేదు అని అంటే మాత్రం దయచేసి ఈ స్టెప్స్ అన్ని ఫాలో కండి.
మీరు ఎక్కడ ఆగిందో ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. వ్యవసాయ శాఖ అధికారులు కూడా మీకు అందుబాటులోనే ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే పూర్తి వివరాలు మీకు అందిస్తారు. కాబట్టి బాగా పానిక్ అయిపోయో లేకపోతే ఫికర్ పడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ స్టెప్స్ ఎందుకు తీసుకున్నారంటే నిజంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కరెక్ట్గా రైతు భరోసా అందాలని. ఇది అర్థం చేసుకుంటే చాలా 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 బాగుంటుంది. నిజంగానే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకే ఇవ్వాలని గవర్నమెంట్ ఒక ప్రయత్నం అయితే చేస్తుంది. దాన్ని నాకు అందరూ కూడా రైతులు సహకరించాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ ఉంది అనేసి ఇప్పుడు రైతులు కావచ్చు లేదంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ దిశగానే ఆలోచించాలని మనం కూడా కోరుకుందాం.